ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చిన తర్వాతనే తుంగతుర్తి గడ్డ మీద అడుగు పెట్టాలి. గోదావరి జలాలను రైతులకు ఇచ్చిన తర్వాతే తుంగతుర్తి గడ్డపై అడుగు పెట్టాలని సవాల్ విసిరిన మాజీ M L A doctor Gadari Kishore Kumar ration కార్డుల పంపిణీ పేరుతో తిరుమలగిరికి వస్తున్నారు. తిరుమలగిరిలో అడుగు పెట్టాలంటే ముఖ్యమంత్రికి అర్హత ఉందా లేదా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నా. సాధారణ ఎన్నికల్లో ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చారు. ఫోర్ ట్వంటీ దొంగ హామీలు ఇచ్చిన దొంగ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఏ ముఖం పెట్టుకుని తుంగతుర్తికి వస్తున్నావని అడుగుతున్నా. స్థానిక ఎమ్మెల్యేకు వ్యక్తిగతమైన లాభాలు తప్ప మరో సోయి లేదు. తుంగతుర్తి నియోజకవర్గంలో ఏం చేశారో శ్వేతపత్రం విడుదల చేస్తారా? మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు తీసుకొచ్చిన వాటికి కొబ్బరికాయలు కొట్టి నేను చేశాను అని చెబుతున్నారు. తిరుమలగిరిలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
కోట్లతో అభివృద్ధి చేసినా అంటున్నాడు. ఎన్నడన్నా మాట్లాడా? ఓ విలేకరు ఫోన్ చేసి మాట్లాడితే ఏమంటాడు? మిగులు జలాలు తగులు జలాలు అవి రావు నీకు ఎరకలే, నీకు మిగులు అంటే తెలియదు, తగులు అంటే తెలియదు. అరే నాయన, గోదావరి జలాలల్లో మిగులు జలాలు తగులు జలాలు లేవు. ఆల్ వాటర్ అంటారు. కృష్ణానదిలో ఉంటాయి మిగులు జలాల ముచ్చట. గోదావరి నది మీద ఎప్పుడు కూడా మిగులు జలాలకు సంబంధించిన ముచ్చట ఉండదు. గోదావరి నది మీద ఏముంటుందో తెలియదు, కృష్ణానది మీద ఏముంటుందో తెలియదు. ఈ చదువురాని కొడుకులంతా మనకు ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, మన దౌర్భాగ్యం. ఏం చేస్తాం? గోదావరి నదిలో ఎప్పుడు మిగులు జలాలు అనే కాన్సెప్ట్ ఉండదు. మళ్ళీ చెప్తున్నారు, బనకచర్ల కడుతుర్రు, బనకచర్ల కడుతు బనకచర్ల కట్టుడు ఉండదు. వీళ్ళు కూడా మాట్లాడితే ముఖ్యమంత్రి మాట్లాడినా మంత్రి మాట్లాడినా బనకచర్ల కడుతున్నారు, మేము దాన్ని అడుగుతాం. బనకచర్ల కట్టేది కాదురా, అదేమో రిజర్వాయర్ కాదురా నాయన. బనకచర్ల నేను కడతలేరా, అది గోదావరి నది అసలే లేదు. బనకచర్ల అనేది పేతురుడిపాడు కాలువ మీద ఎక్కడో ఒక దగ్గర హెడ్ రెగ్యులేటర్ పద్దెనిమిది కిలోమీటర్ల తర్వాత. ఇప్పుడు మనం వెలిచాల కాడ కింద మనం లేపుతాం కదా, సిక్స్ నైన్ లేపంగానే పోతే కదా నీళ్ళు మనకు, అట్లా ఒక హెడ్ రెగ్యులేటర్ బనకచర్ల అనేది. కానీ గోదావరి జలాలన్నీ అక్రమంగా తరలించకపోయి ప్రకాశం బ్యారేజ్ నుంచి లిఫ్ట్ ద్వారా తీసుకుపోయి ఆ బనకచర్ల దగ్గర కనెక్ట్ చేస్తున్నారు. దాన్ని వ్యతిరేకిస్తున్నాం మనం. అది కూడా తెలియదు ఎవరికి, చదువు రాదు. బనకచర్లను కట్టనీయం, ఎట్టి పరిస్థితి అడ్డుకుంటాం. ఇంకంత చదువు వచ్చినటువంటి ముఖ్యమంత్రి, మంత్రి, ఎమ్మెల్యేలు ఉన్నాక మనం ఏం చేయాలి? ఇప్పటికైనా ఆలోచించమని చెప్పి తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలను కూడా అడుగుతున్నా. పొడుగు పొడుగు ఇది గెలిచేది కాదు పీకేది కాదు అని చెప్పేసి ఆ రోజు ఎన్నికలల్లా ఇష్టం వచ్చిన హామీలు, నేను ఈడ ఆసుపత్రి తెస్తా, ఆడ బస్ డిపో తెస్తా, ఈడ కాలేజ్ తెస్తా. ఒక్కటన్నా అయిందా? ఒక్కటన్నా మనం తీసుకొచ్చిన వంద పడకల ఆసుపత్రి మేము హరీష్ రావు గారు తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టించి స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ పోయి కొబ్బరికాయ కొడతాం. తుంగతుర్తి లోకల్ సాంగ్ చేయించిన రోడ్డు ఇప్పటివరకు కాలే. మన మా వాళ్ళు కూడా అంటే ర్యాలీ నిర్వహించారు. శాలిగౌడ నుంచి చేసిన రోడ్డు అది కంప్లీట్ కాలే. రామారావు నుంచి మొత్తం ఆ మానాయకుడి దాకా చేసిన రోడ్డు అది కంప్లీట్ కాలే. అవన్నీ మన హామీనే అయిపోయినాయి. పనిచేసే శాత కాదు. ఇందాక మాట్లాడుతుంటే మా వాళ్ళు గుర్తు చేస్తారు, మోత్కూరుకి కోర్టు శాంక్షన్ చేయించినాం, మోత్కూరుకి కోర్టు శాంక్షన్ చేయించినాము. ఆ శాంక్షన్ చేయించినటువంటి కోర్టును స్టార్ట్ చేయించే తెలియలేదు వీళ్ళకు. మా వాళ్ళు రావణపేట దాకా పోవాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి.